హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో previous A P TET two thousand twenty ఫోర్లో పేపర్ టూ ఏ వాళ్ళకి వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కల్లలగు మాటలాడక ఎల్ల జనంబులకు వేగ హృదయము కడు రంజిల్లగా బల్కుము నీకది తెల్లమి రహిగీర్తిగాంచు తెరగు కుమార. పై పద్యంలో ఆన్సర్ ఆప్షన్ ఫోర్. పై పద్యంలో నిజం ఎదుటివారికి నచ్చేటట్లు చెప్పమన్నారు. నెక్స్ట్ వన్, ఎల్ల జనంబులకు అనే పదబంధానికి అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రజలందరికీ. నెక్స్ట్ వన్, విద్యా లక్ష్యాలు నెరవేరాలంటే ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు బాగా విద్యార్థులకు అర్థమవ్వాలంటే మాతృభాషలో విద్యాబోధన జరిగినప్పుడే నెరవేరుతుంది. శిశువుకు తల్లిపాలు ఎలాంటిదో విద్యార్థికి మాతృభాషలో బోధన అలాంటిది. ఈ సందర్భంలో పరభాష ద్వారా నేర్పే విద్య సోపానాలు లేని సౌధం వంటిదని విశ్వకవి రవీంద్రుడు అన్న మాటలు గమనించదగినవి. పరభాషలో విద్యాబోధన వల్ల విషయం అర్థం కాని విద్యార్థులు కంఠస్థం చేయడానికి అలవాటు పడతారు. దీనివల్ల వారిలోని స్వతంత్ర ఆలోచన శక్తి, భావ ప్రకటన సామర్థ్యం సన్నగిల్లుతుంది. భాషా దాస్యం భావదాస్యానికి దారితీస్తుంది. విద్యార్థులు ఎందుకు కంఠస్థం చేయడానికి అలవాటు పడతారు? ఆన్సర్ ఆప్షన్ టూ పరభాషలో విద్యాబోధన వల్ల విషయం అర్థం కాక విద్యార్థులు కంఠస్థం చేయడానికి అలవాటు పడతారు. నెక్స్ట్ వన్, భాషాదాస్యం దేనికి దారితీస్తుంది? భాషాదాస్యము భావదాస్యానికి దారితీస్తుంది. So option four correct answer. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఈ వాక్యంలోని అలంకారం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అలంకారం అంటే గోరంతటి విషయాన్ని కొండంత చేసి చెప్పడం. చేకానుప్రాస అలంకారం అంటే ఒక వాక్యంలో అర్థభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే దానిని చేకానుప్రాస అలంకారం అని అంటారు. అంత్యానుప్రాస అలంకారం అంటే వాక్యాల చివర ఒకే పదం అనేది రిపీట్ అవ్వడం. నెక్స్ట్ లాటానుప్రాస అలంకారం అంటే ఒక వాక్యంలో అర్థభేదం లేకున్నా తాత్పర్య భేదంతో కూడిన హల్లుల జంట అనేది వెంట వెంటనే రావడం.
నెక్స్ట్ వన్, రథము పదానికి పర్యాయ పదాలు. రథము అనే పదానికి పర్యాయ పదాలు ఆప్షన్ టూ తేరు, చందనం. నెక్స్ట్ వన్, ధర్మబోధ పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ కుటుంబ సంబంధాలు. నెక్స్ట్ వన్, ఈ నరుడు నట కిరీటి గీత గీసిన పదానికి నానార్థ పదాలు. నరుడు అనే పదానికి నానార్థాలు ఆప్షన్ త్రీ మానవుడు, అర్జునుడు. నెక్స్ట్ వన్, పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించేవాడు. వ్యుత్పత్త్యర్థ పదం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ పుత్రుడు. పుత్రుడు పున్నామి నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు. నెక్స్ట్ వన్, ఆమె ముఖము బహు చక్కగా ఉంది. గీత గీసిన పదానికి వికృతి. ముఖము అనే పదానికి వికృతి ఆప్షన్ త్రీ మొగము. నెక్స్ట్ వన్, ఆగ్రహం చెందు అనే అర్థంలో వాడే జాతీయం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అగ్నికి ఆజ్యం పోయు. నెక్స్ట్ వన్, కుక్క కాటుకు చెప్పు దెబ్బ. ఇది ఒక కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది సామెత. So option four correct answer. Next one, ధర్మం కోసం కన్న కొడుకుకు మరణశిక్ష విధించిన రాజు ధర్మనిరతిని తెలుపుట ఈ పాఠం ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ టూ ధర్మ నిర్ణయం. నెక్స్ట్ వన్, చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. ఇది ఒక ఆన్సర్ ఆప్షన్ వన్ పొడుపు కథ. నెక్స్ట్ వన్, నరేష విడదీస్తే దీన్ని ఏ విధంగా విడదీయాలి అంటే నర ప్లస్ ఈష. సో దీనికి ఆన్సరు ఆప్షన్ టూ ఇది గుణసంధి అవుతుంది. నెక్స్ట్ వన్, అమావాస్య రోజున చీకటి నలుదెసలు వ్యాపించెను. గీత గీసిన పదానికి సమాసం. నలుదెసలు దీనికి విగ్రహవాక్యం నాలుగు అను సంఖ్య గల దశలు. సో దీనికి ఆన్సరు ఆప్షన్ త్రీ ద్విగు సమాసం అవుతుంది. నెక్స్ట్ వన్, కంజర అనగా. కంజర అంటే ఒక రకమైనటువంటి వాయిద్యం. So option one correct answer. Next one, వానలు సకాలంలో కురిస్తే పంటలు పండుతాయి. ఇది ఏ రకమైన వాక్యం? ఫ్రెండ్స్, ఇది ఆప్షన్ వన్ చేదర్థక వాక్యం. చేదర్థక వాక్యాన్ని ఏ విధంగా గుర్తించాలి అంటే వాక్యంలో తే లేదా ఇతే అనేటువంటి అక్షరాలు వస్తాయి. ఇక్కడ కురిస్తే, ఇక్కడ ఇందులో కురిస్తేలో తే అనేటువంటి ప్రత్యయం ఉంది కాబట్టి ఇది చేదర్థక వాక్యం అవుతుంది.
నెక్స్ట్ వన్, ఈ విషయాన్ని బౌద్ధమత గ్రంథం తెలుపుచున్నది. వాక్యాన్ని కర్మని వాక్యంగా మారిస్తే? ఆన్సర్ ఆప్షన్ టూ, ఈ విషయం బౌద్ధ మత గ్రంథం చేత తెలియబడుచున్నది. నెక్స్ట్ వన్, తొలి తెలుగు ప్రబంధం. తొలి తెలుగు ప్రబంధం ఆప్షన్ టూ మనుచరిత్ర. నెక్స్ట్ వన్, ఛందో నియమాలు లేకున్నా అల్పాక్షరాలలో అనల్పార్థాన్ని ఇచ్చే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ వచన కవిత. నెక్స్ట్ వన్, జాతీయ జెండా రూపశిల్పి ఈ జిల్లావాసి. మన జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య. ఈయన కృష్ణా డిస్టిక్ కాబట్టి option one correct answer. Next one, సబరణమయవ అనే గణాలు ఉండే పద్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మత్తేభం. నెక్స్ట్ వన్, కవాతు అంటే? కవాతు అంటే ఆన్సర్ ఆప్షన్ త్రీ సైనికులు క్రమశిక్షణతో లయబద్ధంగా నడవడం. నెక్స్ట్ వన్, సంధి జరిగే రెండు పదాలలో స్వతంత్రమైన అర్థం కలిగిన మొదటి పదాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ పూర్వపదం. సంధి జరిగేటువంటి రెండు పదాలలో మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని పిలుస్తారు. నెక్స్ట్ వన్, నాకు ఈత అంటే ఎంతో సరదా, ఈత కొట్టడం ఆరోగ్యం కూడా అని అక్షయ అన్నది. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోకి మార్చండి. ఆన్సర్ ఆప్షన్ వన్, తనకు ఈత అంటే ఎంతో సరదా, ఈత కొట్టడం ఆరోగ్యం కూడా అని అక్షయ అన్నది. నెక్స్ట్ వన్, మత్తేభ వృత్తజాతి పద్యంలో అక్షరాల సంఖ్య. మత్తేభంలో ఉండేటువంటి అక్షరాల సంఖ్య ఆప్షన్ వన్ ఇరవై. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వ్యతిరేకార్థక క్రియాపదం ఏది? వ్యతిరేకార్థక క్రియాపదం ఆప్షన్ టూ పాడక. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ ఫిబ్రవరి ఇరవై ఒకటి. నెక్స్ట్ వన్, మీరు ఉత్తీర్ణులగుదురుగాక ఇది ఏ రకమైన వాక్యం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆశీరర్థక వాక్యం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.